ఉత్తరప్రదేశ్లోని మథురాలో ఇద్దరు మహిళా లాయర్లు కొట్టుకున్న వీడియో ఇప్పుడు చాలా వైరల్ అవుతుంది. ఒక లా చాంబర్ విషయంలో ఇద్దరు మహిళలు జుట్లు పట్టుకొని కొట్టుకుంటున్నారు. ఆ వీడియో ఇప్పుడు చాలా వైరల్ అయిపోతుంది. ప్రజల్ని రక్షించి కోర్టులో మనం కేసులు వాదించి వాళ్ళకు ఒక మంచి తీర్పు ఇవ్వాల్సిన మనమే చిన్న చిన్న వాటి కోసం కొట్టుకోవడం ఏంటి అసలు? నెటిజన్లు దీన్ని ఎంతగా వైరల్ చేస్తున్నారు? మనం సమాజానికి ఎటువంటి మెసేజ్ ఇస్తున్నాము? లాయర్లు ఇలా కొట్టుకుంటే ఇంకా కేసులు వాదించండి అని ప్రజలు ఎవరైనా మన దగ్గరకు వస్తారా? దయచేసి అలాంటివి జరగకుండా ఉండాలని మనం కోరుకుందాం. ఒక మహిళా మనులుగా మనం ఏ ధ్యేయంతో అయితే ముందుకు వెళ్తున్నామో ఆ ధ్యేయాన్ని కంప్లీట్ చేద్దాం. సరే, ఏదైనా ఉంటే కూర్చుని మాట్లాడుకుంటే సమసిపోతుందేమో, కానీ అందరూ మాట్లాడుకునేలాగా మనం కొట్టుకోవడం ఏంటి? అది లాయర్లు. ఇలా జరగకుండా ఉండాలని కోరుకుందాం.